నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. అమిత్ షా గారి నాయకత్వం వర్ధిల్లాలి. అమిత్ షా గారి నాయకత్వం వర్ధిల్లాలి. కిషన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. కిషన్ రెడ్డి గారి నాయకత్వం
ప్రారంభించడం జరిగింది. తదుపరి రాష్ట్రంలో కిషన్ రెడ్డి గారు ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా మన జిల్లాలో జిల్లా అధ్యక్షులు మరియు మన స్థానిక ఎంపీ ఈటల రాజేందర్ గారు ఎనిమిది తారీఖు రోజు పది తారీఖు రోజున పూడూరులో మేడ్చల్లో ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా మండల స్థాయి కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన మండలంలో మన ఉమ్మడి ఘట్కేసర్ గ్రామాల ఉమ్మడి మండలంలో ఇక్కడ మెంబర్షిప్ కార్యక్రమం ప్రారంభించుకోవడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథి మన ఇన్ఛార్జి సింగిరెడ్డి వెంకరెడ్డి అన్నగారు, అదేవిధంగా రాసాల నరసింహరావు అన్నగారు, అదేవిధంగా అచ్చిన నరసింహ అన్నగారు మరియు ముఖ్య పెద్దలు రామోజీ అన్నగారు, రాష్ట్ర నాయకులు గుండ్ల ఆంజనేయులు అన్నగారు, అదేవిధంగా స్థానిక మండల అధ్యక్షులు ప్రవీణ్ రావు గారు, సురేష్, స్థానిక మున్సిపల్ అధ్యక్షులు సురేష్ గారు, ప్రధాన కార్యదర్శి. భారతదేశంలోనే అతిపెద్ద, ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈరోజు అత్యధికం సభ్యత్వం గల పార్టీ భారతీయ జనతా పార్టీ. అప్పటికే కోటి సభ్యత్వం రెండు కోట్ల వరకు చేరుకున్నది. ఏ రోజైతే మోడీ గారు ఓపెన్ చేసి ఆన్లైన్లో double eight double zero two zero two four అని నెంబరు ద్వారా ఎవరైనా చేసుకోవచ్చు అని ఓపెన్ చేసిన తెల్లారి రోజు మర్నాడే కోటి, ఈ రోజు వరకు రెండు కోట్ల వరకు మెంబర్షిప్ కలిగిన పార్టీ భారతీయ జనతా పార్టీ. ఒక భారతీయ జనతా పార్టీ ఒక సిద్ధాంతం కోసం, ఒక దేశం కోసం, ఒక ధర్మం కోసం భారతదేశాన్ని అలా ఒక మోడీ గారు ఉన్నత స్థాయిలో ప్రపంచంలోనే గర్వించదగ్గ విధంగా పరిపాలన, గత పది సంవత్సరాలు అద్భుతమైన పరిపాలన ఇచ్చిన గొప్ప వ్యక్తిగా, గొప్ప ఒక రామ మందిరం, ఒక భవ్య మందిరం నిర్మించిన భారతీయ జనతా పార్టీ ఈరోజు ప్రపంచంలోకెల్లా గొప్ప పార్టీగా మనము ఆనందించేందుకు ధన్యవాదాలు మనందరికీ. గిట ఈరోజు ఈ పార్టీ స్థాయిలో ఉందంటే కార్యకర్తల కృషి. ఆ కృషి ప్రతి కార్యకర్త బూత్ స్థాయి నుంచి ఈరోజు నరేంద్ర మోడీ గారు అక్కడ ఉన్నారంటే కార్యకర్త బూత్ స్థాయిలో కష్టపడబడి ఈరోజు బూత్ స్థాయిలో ప్రతి కార్యకర్త ఒక సవాల్గా తీసుకొని పార్టీ మనకు రెండు వందలు తగ్గకుండా చేయాలని చెప్పింది. మా కార్యకర్తలు ఈరోజు మూడు వందల వరకు చేసే ఉత్సాహంతో ప్రజల్లోకి వెళ్తారని ఆశిస్తూ, అదేవిధంగా మన పెద్దలు వెంకరెడ్డి గారిని ఈ యొక్క మెంబర్షిప్ గురించి రెండు.
అందరికీ కూడా పేరు పేరున నమస్కారం. ఈరోజు భారతీయ జనతా పార్టీ మనకు భారతదేశంలోనే మన ప్రాథమిక సభ్యత్వం ప్రారంభించుకున్నాం. మోడీ గారి రెండో తారీఖు నాడు ఈ సభ్యత్వ కార్యక్రమాన్ని ప్రారంభించి మరి రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రంలో కూడా ప్రారంభించుకొని జిల్లాలో తర్వాత మండలాల్లో మనం ఏ విధంగా సభ్యత్వాన్ని ముందుకు తీసుకుపోవాలనే అనేక విషయాలు మనకు చెప్పడం జరిగింది పెద్దవాళ్ళు. మరి ఆ రకంగా మనం ఈనాడు భారతీయ జనతా పార్టీ ప్రపంచంలోనే అతిపెద్ద రాజకీయ పార్టీగా మనందరికీ కూడా తెలుసు. మరి ఈ రాజకీయ పార్టీ గత పది సంవత్సరాలు పూర్తి చేసుకొని మూడోసారి మన ప్రధానమంత్రి భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అయిన విషయం మన భారతదేశ ప్రజలందరూ కూడా మనందరికీ కూడా ఈ భారతదేశాన్ని ఏ రకంగా ముందుకు తీసుకుపోతున్నారు, అభివృద్ధి పదంలో తీసుకుపోతున్నారు, అన్ని మతాలకు అన్ని వర్గాలకు మామూలు సాధారణ ప్రజలకు ఈ పరిపాలన ఏ విధంగా అందిస్తున్నారో విషయం కూడా ప్రజలందరికీ కూడా తెలుసు. కాబట్టి భారతీయ జనతా పార్టీని మరి సభ్యత్వ కార్యక్రమం గత ఆరు సంవత్సరాలకు ఒకసారి ప్రతి సభ్యుడు కూడా ఈ సభ్యత్వ కార్యక్రమాన్ని చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ సభ్యత్వ కార్యక్రమంలో మరి మనం ప్రతి బూత్లో కూడా తప్పనిసరిగా రెండు వందలు వరకు సభ్యత్వాన్ని తీసుకురా చేయాలని ఒక మనకు నిర్దిష్టమైన సంఖ్య కూడా ఉంది. మరి ఆ రెండు వందలే కాదు, మరి మనకు మొన్న పార్లమెంట్ ఎలక్షన్లో మరి
జనతా పార్టీ ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా ఆవిర్భవించింది. గత గతంలో ప్రపంచంలో అత్యధికంగా సభ్యత్వం చేసినటువంటి ఘనత మన భారతీయ జనతా పార్టీకి దక్కింది. ఈసారి కూడా అదే విధానాన్ని కొనసాగించడం కోసం మనం ప్రతి ఆరు సంవత్సరాలకు ఒకసారి పూర్తి స్థాయి సభ్యత్వాన్ని నిర్వహిస్తుంటాం. కనుక ఈసారి కూడా అత్యధిక సంఖ్యలో సభ్యత్వాన్ని చేసి ప్రపంచ రికార్డును కొనసాగించేందుకు మనం అంతా కృషి చేయాలని మన యొక్క జాతీయ పార్టీ అధ్యక్షులు జేపీ నడ్డా గారు, అమిత్ షా గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, మన రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు, వీళ్ళంతా కూడా మనకు ఒక టార్గెట్ను నిర్ణయించడం జరిగింది. ఇక్కడ మనం యాభై లక్షలు మన తెలంగాణ రాష్ట్రంలో యాభై లక్షల సభ్యత్వం చేయాలనేటువంటి ఒక సంకల్పాన్ని మనం పెట్టుకోవడం జరిగింది. అది రీచ్ కావాలంటే సుమారుగా మన యొక్క రాష్ట్రంలో ముప్పై ఐదు వేల బూతులు ఉన్నాయి. ముప్పై ఐదు వేల బూతులలో ఒక్కొక్క కార్యకర్త బూత్ అధ్యక్షుడు కానీ, బూత్ అధ్యక్షుడిగా ఉండే సహాయకంగా ఉండే కార్యకర్త కానీ సుమారు యాభై సభ్యత్వం చేయాలి. ఒకరు యాభై ఒకరు యాభై అంటే సుమారుగా ఒక బూత్లో రెండు వందల సభ్యత్వం అయితే మేము మనం అనుకున్న టార్గెట్ ఇంకా ఎక్కువ అవుతుంది. డెబ్బై లక్షల సభ్యత్వం కూడా మనం రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. కనుక మనకు మన యొక్క రాష్ట్ర పార్టీ నిర్ణయించినటువంటి ఈ యొక్క డెబ్బై లక్షల యాభై లక్షల సభ్యత్వం కాదు, యాభైకి పైన మనం డెబ్బై కూడా ఈజీగా చేయొచ్చు. ఈ యొక్క ఒక ప్లానింగ్ ప్రకారంగా మన యొక్క సీనియర్ కార్యకర్తలను మనం కులం మతం ఏవి లేకుండా అన్ని అసోసియేషన్లను, కాలనీ అసోసియేషన్లను, కుల సంఘాలను అందరినీ కలుపుకొని, మహిళలతో సహా అందరినీ కలుపుకొని వెళ్తే ఖచ్చితంగా మనము ఈ యొక్క టార్గెట్ని రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. కనుక మనము అన్ని పార్టీల్లా కాదు, ఏదో మభ్యపెట్టి ప్రజలను ప్రజలను మోసం చేసి ఒక మోసపూరిత వాగ్దానాలు ఇచ్చి మనం పార్టీలో చేరండి అని చెప్పడం లేదు. మన పార్టీ మనము మనం ఒక ఏదైతే చెప్తామో అది ఖచ్చితంగా చేస్తామని మనం నిరూపించగలుగుతాం. ఇప్పుడు మనకు మన యొక్క పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ గారు ఉన్నారు. వారి యొక్క అడుగు వారిని వారి ఈ యొక్క ప్రజల అవసరాల దృష్ట్యా ఎంపీ నిధుల నుంచి గ్రామాలకు కానీ మున్సిపాలిటీలకు కానీ మన అవసరం మేరకు మనం నిధులు మంజూరు చేయించి అభివృద్ధి పనులు కొనసాగిస్తామని చెప్పి మనం సభ్యత్వం చేయించడానికి అవకాశం ఉంటుంది. కనుక అందరూ కూడా ఈ విధంగా కృషి చేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
విజయ్ గారు, అదేవిధంగా రామోజీ అన్న గారు, అందరికీ పేరు పేరున సీనియర్ కార్యకర్తలకు అందరికి, సీనియర్ నాయకులకు అందరికీ పేరు పేరున, అదే కార్పొరేటర్ మహేష్ గారు ఇప్పుడే వచ్చారు. అయితే ఈరోజు మన భారతదేశంలో ఏదైతే సభ్యత నమోదు కార్యక్రమము చేపట్ట చేపట్టడం జరిగిందో అది మన గౌరవ ప్రధానమంత్రి గారు మొన్న ఈ నెల ప్రారంభించడం జరిగింది. మన రాష్ట్రంలో కూడా మన మన రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు అధ్యక్షతన మొన్న ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా మన జిల్లాలో మన గౌరవ ఎంపీ గారైనటువంటి ఈటల రాజేందర్ గారు మన పదవ తారీఖు నాడు ప్రారంభించుకోవడం జరిగింది. ఈరోజు పార్టీ చేపట్టినటువంటి ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో ప్రజలు ఈరోజు స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరూ చేరడానికి సిద్ధంగా ఉన్నారు. కాకపోతే మనం వాళ్ళను తలుపు తట్టడమే మన బాధ్యత. అయితే ఈ సభ్యత నమోదు కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కార్యకర్తలు, బూత్ స్థాయి కార్యకర్తల నుంచి ప్రతి ఒక్కరూ పాల్గొని ఈరోజు మన రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచకాలకు మొన్న దొడ్డిదారిలో వచ్చినటువంటి ప్రభుత్వాన్ని దించాలని ఈరోజు మన ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. అయితే కొన్ని కారణాల వల్ల మనం అధికారంలోకి రాలేకపోయినాము. కానీ ఇప్పుడు ఇక ముందు మాత్రం ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కానీ కాంగ్రెస్ కార్యకర్తలు కానీ మన బీజేపీలో చేరడానికి సిద్ధంగా ఉన్నారు. మనం వాళ్ళను అందరినీ ప్రోత్సహించి మనము ఈ కార్యక్రమంలో అందరినీ భాగస్వాములు చేసి మన సభ్యత్వం స్వీకరించే విధంగా మనం అందరము కార్యముఖులమై పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో అందరు పాల్గొన్న ప్రతి ఒక్కరి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
ప్రారంభించడం జరిగింది.
తదుపరి రాష్ట్రంలో కిషన్ రెడ్డి గారు ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా మన జిల్లాలో జిల్లా అధ్యక్షులు మరియు మన స్థానిక ఎంపీ ఈటల రాజేందర్ గారు ఎనిమిది తారీఖు రోజు పది తారీఖు రోజున పూడూరులో మేడ్చల్లో ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా మండల స్థాయి కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన మండలంలో మన ఉమ్మడి ఘట్కేసర్ గ్రామాల ఉమ్మడి మండలంలో ఇక్కడ మెంబర్షిప్ కార్యక్రమం ప్రారంభించుకోవడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథి మన ఇన్ఛార్జి సింగిరెడ్డి వెంకరెడ్డి అన్నగారు, అదేవిధంగా రాసాల నరసింహరావు అన్నగారు, అదేవిధంగా అచ్చి నరసింహ అన్నగారు మరియు ముఖ్య పెద్దలు రామోజీ అన్నగారు, రాష్ట్ర నాయకులు గుండ్ల ఆంజనేయులు అన్నగారు, అదేవిధంగా స్థానిక మండల అధ్యక్షులు ప్రవీణ్ రావు గారు, సురేష్, స్థానిక మున్సిపల్ అధ్యక్షులు సురేష్ గారు, ప్రధాన కార్యదర్శి గుండ్ల రామతీర్థ గారు, అదేవిధంగా రాజా రమేష్. భారతదేశంలోనే అతిపెద్ద, ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈరోజు అత్యధికం సభ్యత్వం గల పార్టీ భారతీయ జనతా పార్టీ. అప్పటికే కోటి సభ్యత్వం రెండు కోట్ల వరకు చేరుకున్నది. ఏ రోజైతే మోడీ గారు ఓపెన్ చేసి ఆన్లైన్లో double eight double zero two zero two four అని నెంబరు ద్వారా ఎవరైనా చేసుకోవచ్చు అని ఓపెన్ చేసిన తెల్లారి రోజు మర్నాడే కోటి, ఈ రోజు వరకు రెండు కోట్ల వరకు మెంబర్షిప్ కలిగిన పార్టీ భారతీయ జనతా పార్టీ. ఒక భారతీయ జనతా పార్టీ ఒక సిద్ధాంతం కోసం, ఒక దేశం కోసం, ఒక ధర్మం కోసం భారతదేశాన్ని అలా ఒక మోడీ గారు ఉన్నత స్థాయిలో ప్రపంచంలోనే గర్వించదగ విధంగా పరిపాలన గత పది సంవత్సరాలు అద్భుతమైన పరిపాలన ఇచ్చిన గొప్ప వ్యక్తిగా, గొప్ప ఒక రామ మందిరం, ఒక భవ్య మందిరం నిర్మించిన భారతీయ జనతా పార్టీ ఈరోజు ప్రపంచంలోకెల్లా గొప్ప పార్టీగా మనము ఆవిర్భవించేందుకు ధన్యవాదాలు మనందరికీ గిట. ఈరోజు ఈ పార్టీ స్థాయిలో ఉందంటే కార్యకర్తల కృషి. ఆ కృషి ప్రతి కార్యకర్త బూత్ స్థాయి నుంచి ఈరోజు నరేంద్ర మోడీ గారు అక్కడ ఉన్నారంటే కార్యకర్త బూత్ స్థాయిలో కష్టపడబడి ఈరోజు బూత్ స్థాయిలో ప్రతి కార్యకర్త ఒక సవాల్గా తీసుకొని పార్టీ మనకు రెండు వందలు తగ్గకుండా చేయాలని చెప్పింది. మా కార్యకర్తలు ఈరోజు మూడు వందల వరకు చేసే ఉత్సాహంతో ప్రజల్లోకి వెళ్తారని ఆశిస్తూ, అదేవిధంగా మన పెద్దలు వెంకరెడ్డి అన్న గారిని ఈ యొక్క మెంబర్షిప్ గురించి రెండు
ఒక సామాన్యమైన రైతు ఆయన నాటేసి నుంచి మొత్తం ఆ కొల కళ్ళమైనాక ఆ ధాన్యం అమ్ముకునే వరకు కూడా ఒక ఇన్సూరెన్స్ పద్ధతిని కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తే, దురదృష్టవశాత్తు ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు వా యొక్క రాష్ట్ర ప్రభుత్వాలు ఏదైతే చెల్లించాలోనో అది చెల్లించక ఆ రైతులకు తీవ్ర అన్యాయం జరుగుతుంది. ఈ రకంగా ఎన్నో పథకాలలో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం సక్రమంగా లేకపోవడం ద్వారా కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలు కింది వరకు పేద ప్రజల వరకు వస్తలేవు. కాబట్టి ఈ ప్రాంతంలో కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలో రావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. సోదరులారా, మీరు అడగొచ్చు, ఘట్కేసర్ రూరల్, ఘట్కేసర్ ఉమ్మడి మండల ప్రజలందరూ మిమ్మల్ని మమ్మల్ని అడగొచ్చు, మేము భారతీయ జనతా పార్టీలో ఎందుకు చేరాలని.
మేము అడుగుతున్నాము, గత నలభై సంవత్సరాల నుంచి, గత ముప్పై సంవత్సరాల నుంచి భారతీయ జనతా పార్టీ నాయకులు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు ఈ యొక్క ప్రజల సమస్యల కోసం పోరాటం చేస్తున్నారు మిత్రులారా. మీ అందరికీ తెలుసు, ఈ యొక్క మన మేడ్చల్ అసెంబ్లీలోనే డంపింగ్ యార్డ్ సమస్య జరిగితే ఈ ఉన్నటువంటి ఘట్కేసర్ నుంచి, కీసర్ నుంచి, షామీర్పేట, మేడ్చల్ సుమారు ఐదు మండలాలు, మున్సిపాలిటీలు, నాగారం, దమ్మాయిగూడ మున్సిపాలిటీల్లో ఆ యొక్క ప్రజలు ఎంతో ఇబ్బంది గురి గురైతుంటే ఆ యొక్క సమస్యను తీసుకొని ప్రభుత్వం మీద వాళ్ళ ప్రభుత్వంకు వాళ్ళకు వాళ్ళ ప్రభుత్వం చైతన్యం వచ్చే రకంగా పోరాటాలు చేసినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది భారతీయ జనతా పార్టీ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం సోదరులారా. అదేవిధంగా ఇక్కడ మున్సిపాలిటీల్లో కానీ ఈ యొక్క ట్యాక్సీలు పెడితే వెంటనే ఇక్కడ స్థానిక కమిటీల ఆధ్వర్యంలో ధర్నాలు, రాస్తారోకోలు చేసినటువంటి విషయం కూడా మీ అందరికీ తెలుసు సోదరులారా. అదేవిధంగా ఈ రోజు మన యొక్క వక్ఫ్ బోర్డు భూముల యొక్క మన పక్కనే మన పక్కనే ఉన్నటువంటి బోడుప్పల్ పిర్జాదిగూడ ప్రాంతంలో వందల వందల ఎకరాలు వక్ఫ్ బోర్డు ఉన్నటువంటి ఆ యొక్క వక్ఫ్ బోర్డు ప్రాంతంలో ఉన్నటువంటి మన కుటుంబాలు ఎంతో మంది ఉంటే దాని మీద కూడా పోరాటం చేసి జేఏసీ పెట్టి పోరాటం చేసినటువంటి పార్టీ కూడా భారతీయ జనతా పార్టీ అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను సోదరులారా. ఇది ఔటర్ రింగ్ రోడ్ విషయంలో కానీ, ఔటర్ రింగ్ రోడ్ లో ఏదైతే రైతులు వాళ్ళకు నష్టపరిహారము తక్కువ ఉంటే వాళ్ళకు ఎక్కువ నష్టపరిహారం కావాలని చెప్పేసి ఎన్నో ఉద్యమాలు చేసి మా యొక్క నాయకులు ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలను జైలు పాలయ్యి జైళ్ళకు పోయి లాఠీ దెబ్బలు తిన్న కారణంగా ఆ రోజు ఈ యొక్క ఔటర్ రింగ్ రోడ్ లో నష్టపరిహారం ఎక్కువ చేపించి రైతులకు లాభం చేసిన పార్టీ ఏదైనా ఉందంటే అది భారతీయ జనతా పార్టీ మిత్రులారా. ఈ రకంగా ఈ యొక్క ప్రాంతంలో ఏ సమస్య వచ్చినా ప్రజానీకానికి వెంటనే స్పందించి భారతీయ జనతా పార్టీ స్పందిస్తుంది కాబట్టి భారతీయ జనతా పార్టీలో చేరండి అని మిమ్మల్ని అందరూ స్వాగతిస్తున్నాం మిత్రులారా. అదేవిధంగా తెలుసు, మొన్ననే ఈ యొక్క మన యొక్క ప్రాంతంలో ఘట్కేసర్ మండలంలో మూడు గ్రామాలు ఔషాపూర్, అంక్షాపూర్, మాదాపూర్ గ్రామాలను, ఆ యొక్క కీసర మండలంలో భోగారం, అంకిరెడ్డిపల్లి గ్రామాలను అవతల జిల్లాకు మేడ్చల్ జిల్లా కాకుండా నల్గొండ జిల్లా కలుపుతామంటే వెంటనే స్పందించి భారతీయ జనతా పార్టీ నాయకులు పోరాటం చేసిన ఫలితంగానే ఈ రోజు ఆ ఐదు గ్రామాలను కూడా మన యొక్క మేడ్చల్ జిల్లాలో ఉంచుకున్నామంటే అది భారతీయ జనతా పార్టీ నాయకుల ఘనత అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను సోదరులారా. ఈ విధంగా ఈ యొక్క భారతీయ జనతా పార్టీ నాయకత్వం, భారతీయ జనతా పార్టీ కమిటీలు ఈ యొక్క ప్రాంతంలో ఈ యొక్క సమస్యల మీద ఉద్యమాలు చేస్తున్నాం కాబట్టి మీరందరూ రండి, స్వాగతిస్తున్నాము. ఈ యొక్క భారతదేశం అభివృద్ధి చెందాలంటే భారతీయ జనతా పార్టీని బలపరచండి, శ్రీ నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరచండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీరందరూ యువకులు, విద్యార్థులు, కర్షకులు, మహిళలు అందరూ స్వాగతం సుస్వాగతం చెప్తున్నాము. భారతీయ జనతా పార్టీలో చేరండి, మన యొక్క భారతదేశ అభివృద్ధిని కోరుకోండి. భారతీయ జనతా పార్టీ బలపడితేనే భారతదేశం సురక్షంగా సురక్షితంగా ఉంటుంది. ఈ రోజు డెబ్బై ఐదు సంవత్సరాల సమస్య అయినటువంటి అయోధ్య రామ జన్మభూమి ఒక్క ధర్నా లేకుండా.